ఓం నమ శివాయ. శివాయ విష్ణు రూపాయ విష్ణు రూపాయ శివ. ఐదు నదులు ఒకే చోట కలిసే క్షేత్రం ఎక్కడ ఉందో మీకు తెలుసా? శివుడు విష్ణువు పూజలు అందుకునే ఆ పురాతన ప్రాంత విశిష్టత ఏంటో మీకు తెలుసా? అయితే ఒకసారి ఈ వీడియో చూడండి. దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందిన పుష్పగిరి కడప నుంచి 16 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఆదిశంకరులు పూజించిన చంద్రమౌళేశ్వరి లింగం ఇక్కడే ఉంది. ఈ క్షేత్రం కొండ మీద ఉంది. కింద పుష్పగిరి గ్రామం ఉంది. గ్రామానికి క్షేత్రానికి మధ్య పెన్నా నది ప్రవహిస్తుంది. శైవులకు వైష్ణవులకు కూడా పుష్పగిరి ప్రముఖ పుణ్యక్షేత్రం. వైష్ణవులు దీన్ని మధ్యాహోబిలమని, శైవులు దీన్ని మధ్య కైలాసం అని అంటారు. ఆంధ్రప్రదేశ్లో ఇదొకటే శంకరాచార్య మఠం. పుష్పగిరి సమీపంలో పాపాగ్ని, కుముద్వతి, వల్కాల, మాండవి నదులు పెన్నా నదిలో కలుస్తాయి. అందుకే పుష్పగిరిని పంచనదీ క్షేత్రం అంటారు. జగద్గురు ఆదిశంకరాచార్యులు స్వహస్తాలతో ప్రతిష్ఠించిన శ్రీచక్రాన్ని దర్శించుకోవడం భక్తులు భాగ్యంగా భావిస్తారు. హాయ్ ఫ్రెండ్స్, ఈ క్షేత్రం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమః శివాయ.